V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
విశాఖలో చాలా దారుణమైన ఘటన. నిండు గర్భిణి అయిన తన భార్యను హత్య చేశాడు భర్త. భర్త అనే కన్నా ఇలాంటి కిరాతకుల్ని ఏం చేయాలో కూడా తెలియదు. ప్రస్తుతానికి బంధువులంతా కూడా కేజీహెచ్ వద్దకు చేరి ఆ ప్రాణాలు పోయినటువంటి ఆ నిండు గర్భిణి అనూష కోసం వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్న తీరు ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తుంది. గుండెలో అవిసేలా ఆ తల్లి, అక్క, బంధువులు రోధిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు కూడా బేబీ బంప్తో ఎంతో హ్యాపీగా షూట్ చేసుకుంది. ఎందుకంటే ప్రేమ పెళ్లి చేసుకున్నారు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో. ఆ తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్. ఈ రోజు డెలివరీ డేట్ కూడా ఇవ్వడం జరిగింది హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్. అలాంటిది నమ్మించి పూర్తిగా ప్రేమ అనే ఒక ముసుగులో, మాయలో ఆమెని ఇంతవరకు లాక్కొచ్చి ఇప్పుడు చంపేశాడు అంటూ బంధువులు ఆరోపిస్తున్నారు, రోధిస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా, కొంతమందితో, ఫ్యామిలీ మెంబర్స్తో ఆ చనిపోయినటువంటి అనూష గారు బావ కూడా ఇక్కడ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఏం జరిగిందండి?
నైట్ టెన్ కూడా కాల్ చేసిందండి తను. ప్రాబ్లం ఏం లేదు, మార్నింగ్ హాస్పిటల్లో జాయిన్ చేస్తానన్నాడని కూడా చెప్పిందండి. అయితే నైటే జాయిన్ చేయమన్నారంటండి హాస్పిటల్లో మేడం డాక్టర్గా అయితే, కానీ మార్నింగే జాయిన్ చేస్తానని చెప్పేసి అన్నాడంటండి. అది మార్నింగ్ మాకు వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి కాల్ వచ్చింది. వెంటనే పోలీసులను గట్టిగా నిర్బంధిస్తే అప్పుడు ఒప్పుకున్నాడంటండి. అది ఏదేమైనా కానీ సొసైటీ సపోర్టు, మీడియా సపోర్ట్ అయితే కావాలండి.
ఏం ఒప్పుకున్నాడు పోలీసుల ముందు? పోలీసుల ముందు ఏం ఒప్పుకున్నాడు అతను?
అది తనే అదే చున్నీతో ఊరేసేసి చంపేశానని చెప్పి ఒప్పుకున్నాడు అంటండి.
ఎందుకు వీళ్ళిద్దరి మధ్య అసలు డిస్కషన్ ఏంటి?
తెలియదండి, అది అతనే చెప్పాలండి, ఖచ్చితంగా అతనితో చెప్పించాలండి. అది
ఇది ఇప్పుడు లవ్ మ్యారేజ్ అంటున్నారు. ఎవరైతే ఆ భర్త ఉన్నారో ఆ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి తెలియదా అండి అసలు?
వాళ్ళ రిలేటివ్స్ అందరికీ తెలుసండి, చాలా వరకు తెలుసండి. కానీ ఎప్పుడు ఇంటరాక్ట్ అయితే చేయలేదండి. తను కూడా ఎక్కడికి బయటకు అయితే పంపించేవాడు కాదండి ఎక్కువ. అది ఇద్దరు పర్సనల్గానే ఉండేవారు. Two thousand twenty two marriage అయిన దగ్గర నుంచి కూడా ఒకవేళ వచ్చినా టూ త్రీ అవర్స్కి మించి బయటకు అయితే వచ్చేది కాదండి.
మీరు చెప్తున్నారు తను చాలా హ్యాపీగా రెస్టారెంట్స్కి వెళ్ళాం, ఇష్టమైన ఫుడ్ ఎంజాయ్ చేయాలనుకున్నాను. ఎందుకంటే తను కొన్ని రోజుల్లోనే బేబీకి డెలివరీ చే ఇవ్వబోతున్నారు కాబట్టి, ఒక తల్లి అమ్మ కాబోతుంది కాబట్టి చాలా హ్యాపీగా బేబీ బంప్తో కూడా ఫొటోస్ కూడా మీరు నాకు షేర్ చేశారు. ఏంటి ఇంత దారుణం అసలు?
యాక్చువల్లీ నైట్ డాక్టర్ చెప్పారంట జాయిన్ అయిపోండి అని చెప్పారంట. సో మేము నైట్ వీడియో కాల్ మాట్లాడాం, అప్ టు లెవెన్ థర్టీ వరకు మాట్లాడాం. సో ఏం చెప్పారంటే, లేదు గని చెప్పాడు మార్నింగ్ వెళ్దాము, ఇప్పుడు ఎందుకులే డెలివరీయే కదా, లేపు చూసుకుందాం అని చెప్పాడు. సో మార్నింగ్ మాకు కాల్ చేసేటప్పటికి అన్కాన్షియస్ అయిపోయింది, పడిపోయింది అని చెప్పాడు.
ఎన్ని గంటలప్పుడు?
సెవెన్ థర్టీ ఆ రేంజ్లో మాకు ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాల్స్ వచ్చాయి. సో అన్కాన్షియస్ అయిందంటే మేము హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళేటప్పటికే లైక్ పల్స్ ఉంది, డాక్టర్ చూస్తున్నారు అని చెప్పారు. ఒక టెన్ మినిట్స్ తర్వాత అమ్మాయి చనిపోయిందని చెప్పాడు అని చెప్పారు. మేము అప్పటికే చూసేటప్పటికి బాడీ కలర్ అంతా చేంజ్ అయిపోయింది ఆ అమ్మాయికి టోటలీ. సో మేము అప్పుడు కేజీహెచ్కి తీసుకుని వచ్చేసాం. వచ్చిన తర్వాత అప్పుడు ఈ డాక్టర్స్ మాట్లాడారు, పోలీస్ వాళ్ళు మాట్లాడాక సో తను అప్పుడు ఒప్పుకున్నాడు.
మీరు బాడీ ఎన్ని అబ్జర్వ్ చేశారా?
అబ్జర్వ్ చేసాం.
ఏముంది
బాడీ కలర్ అంతా చేంజ్ అయిపోయింది. అండ్ ఆ అబ్బాయికి కూడా మొత్తం అన్ని స్క్రాచెస్ ఉన్నాయి, లైక్ నెయిల్ మార్క్స్ హ్యాండ్స్ మీద, దీని మీద మొత్తం ఉన్నాయి. సో అయితే ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ ఏదో అయి ఉంటుంది అని అనుకున్నాం, కానీ మరి ఇంతలా దారుణంగా చంపేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఒక మనిషి మరొక మనిషిని హింసించడమే చాలా ఘోరం అంటే, నిండు గర్భిణి, అది కూడా అతనికి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది, భార్య బిడ్డ. ఎందుకు అసలు ఇంత కఠినమైనటువంటి నిర్ణయాలు వీళ్ళు ఏమనాలి?
అండ్ వాళ్ళు కూడా హ్యాపీ కపుల్స్, మేము కూడా డిసైడ్ చేయలేకపోయాం ఏంటి రీజన్ అని చెప్పేసి. అండ్ తను కూడా చాలా స్ట్రాంగ్, ఏదైనా ఉంటే తను ఫేస్ చేస్తుంది తప్ప.
ఎంతవరకు చదువుకున్నారు అనుష?
తను హోటల్ మేనేజ్మెంట్ చేసింది.
వీళ్ళిద్దరికి ఎలా అండి పరిచయం?
వాళ్ళు కాలేజ్ రిలేటెడ్గా ఎక్కడో ఫ్రెండ్స్. సో మేము తర్వాత ఫ్రెండ్స్ అండ్ వాళ్ళు కాలేజ్ ఫ్రెండ్స్. వాళ్ళకి కొంచెం వాళ్ళ ఇంట్రొడక్షన్ అది వాళ్ళకి తెలుసు.
మ్యారేజ్కి వెళ్ళారా మీరు?
లేదు, నాకు మ్యారేజ్ తర్వాత నుంచి మేము ఫ్రెండ్స్, ఒక త్రీ ఇయర్స్ నుంచి మేము ఫ్రెండ్స్ అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ మాకు పరిచయం తను.
ఏంటి ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలి? ఇంకొక ఆడపిల్ల జీవితం ఇలా నాశనం అవ్వకుండా ఉండాలి అంటే?
అసలు రిలేటెడ్ థింకింగ్ అసలు ఎలా వచ్చిందో, ఒక మనిషిని చంపేయాలి అని అంత దారుణంగా ఎలా తీసుకున్నాడని అసలు అర్థం కావట్లేదు. డెఫినెట్లీ అసలు అయితే చాలా గట్టిగా శిక్షించాలి. అసలు నా ఫ్రెండ్కి జరిగినట్టు ఇంకెవ్వరికి జరగకూడదు అంటే డెఫినెట్లీ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. And we are expecting.
Last call మీరు మాట్లాడినప్పుడు ఏంటి కాన్వర్జేషన్?
మేము లెవెన్ థర్టీకి మాట్లాడాం. హాస్పిటల్ నుంచి వచ్చాము, డాక్టర్ జాయిన్ అయిపోమని చెప్పారు అని చెప్పారు. సో వాళ్ళ హస్బెండ్ ఏమో లేదు మార్నింగ్ వెళ్దామని నెగ్లెక్ట్ చేశారనమాట. సో మేము అన్నాం వెళ్ళిపోవాల్సింది కదా అంటే, లేదు తను తీసుకెళ్ళను అన్నాడు, మార్నింగ్ తీసుకెళ్తా అన్నాడు అని చెప్పాడు. మార్నింగ్ మేము తనతో మాట్లాడినప్పుడు నైట్ తను వద్దన్నది. సో మార్నింగ్ తీసుకెళ్తాము, బ్రేక్ఫాస్ట్ అయ్యాక తీసుకెళ్తామని వెయిట్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తను లేపినప్పుడు తను లెగలేదు, అన్కాన్షియస్ అయింది, వాటర్ వేస్తే వాటర్ బయటకు వచ్చేస్తుంది. సో అందుకు నేను అందరికీ కాల్ చేశాను భయపడి అని చెప్పాడు. ఇక్కడికి వచ్చాక పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు దట్ నేనే నైట్ టూ తర్వాత ఆర్గ్యుమెంట్ అయింది, చున్నీతో ఇలా చేసి చంపేశానని నైట్ చెప్పాడు.
ఒక అమ్మాయిగా చెప్పండి, పెళ్ళి అంటే ప్రతి అమ్మాయికి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అమ్మా నాన్న మనకి ఎంత కేర్గా ఎంత ప్రేమగా చూసుకుంటారో మనం అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అవే ఎక్స్పెక్ట్ చేస్తాం సేమ్. ఒకవేళ అలాంటి ప్రేమతో చూసుకున్న అత్త అయితే అమ్మ అని పిలవాలనిపిస్తుంది. ఇంకా అలాంటి భర్త దొరికితే గాడ్ గిఫ్ట్ అనుకుంటాం. అలాంటిది మీరు చెప్తున్నారు ఇద్దరిని మేము ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చూసినప్పుడు అసలు ఇలాంటి డెసిషన్ ఇలాంటిది ఈయన చేశాడా అని షాక్ అవుతున్నాను అని తెలిసిన తర్వాత మీకు ఏమనిపించింది?
అసలు మేము కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంటే చూడడానికి చాలా హ్యాపీ కపుల్గా ఉండేవారు. ఏదైనా కొంచెం ప్రైవేట్గా ఎక్కువ అబ్బాయి ఉండేవాడు, అంటే కలవనిచ్చేవాడు కాదు, ఫొటోస్ కలిసి దిగడం అవన్నీ చాలా తక్కువ అనమాట. సో లైక్ ఇంట్రోవర్ట్ అని మేము అనుకున్నాం, కానీ ఈ ఉండొచ్చు ఇలా అనుకున్నాం, కానీ మరి ఈ కైండ్ ఆఫ్ ప్లాన్ ఉందని మేము అలా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
కొంతమంది అలా ఉంటారు కాబట్టి.